సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000. ఆంధ్రప్రదేశ్లో బలమైన ప్రతిపక్షంగా కొనసాగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యలపై, ప్రభుత్వ వైఫల్యాలపై పోరాడుతూ ముందుకు సాగుతోంది. ఏపీలో ప్రధాన ప్రతిపక్షంగా వైసీపీ 3 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇప్పటివరకు ప్రజల కోసం పోరాడిన వైసీపీ ఇక 2019 ఎన్నికలకు సన్నద్ధమయ్యేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఓవైపు ఎన్నికల యుద్ధానికి సిద్ధమవుతూనే మరోవైపు రాష్ట్ర సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ముందుకు సాగుతోంది. ఈ మూడేళ్లు వైసీపీ అధినేత ys jagan సారథ్యంలో విజయవంతంగా పార్టీ ముందుకు సాగింది. ఈ మూడేళ్ల కాల వ్యవధిలో jagan ఎంతమేర రాజకీయ పరిణితి చెందారో అసెంబ్లీ సమావేశాలను ఓసారి రిపీట్ చేసి చూస్తే తెలుస్తుంది. దీంతో పాటు రాష్ట్ర ఆర్థిక, సామాజిక అంశాలపై అవగాహన ఉన్న సీనియర్ రాజకీయ నాయకులు అండ కూడా jagan కు ఎంతో అవసరం. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రతిపక్షానికి ధీటుగా ప్రతి విషయంలోనూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ముందుకు సాగుతున్న సీనియర్ నాయకులు ఉండవల్లి అరుణ్ కుమార్ వైసీపీలోకి వస్తే బాగుంటుందనేది పలువురి అభిప్రాయం. కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘ సేవలందించి ప్రస్తుతం రాజకీయాల్లో నిశ్చలంగా ఉన్న undavalli కేవలం ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ప్రెస్ మీట్లకు పరిమితమయ్యారు. ఎంతో రాజకీయ అనుభవం ఉన్న ఆయన రాజకీయ పరిణామాల దృష్ట్యా తెలుగుదేశం పార్టీలోకి వెళ్లరు. ఇక తోటి నాయకుడు, అత్యంత సన్నిహితుడైన వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు ys jagan స్థాపించిన వైసీపీలోకి వస్తున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. అయితే అధికారికంగా ఇంకా వైసీపీలో చేరలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర పరిస్థితులతో పాటు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న undavalli లాంటి సీనియర్ నేత వైసీపీలోకి వస్తే jagan కి ఎంతో అండగా ఉంటుందని కొందరు భావిస్తున్నారు. ఓవైపు ప్రజల అభిమానం, ఆదరణ ఉన్నప్పటికీ చంద్రబాబు లాంటి రాజకీయ నేతను ఢీకొట్టేందుకు undavalli లాంటి సబ్జెక్టు ఉన్న వ్యక్తి వైసీపీలో అవసరమనేది పలువురి అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.